ప్రపంచంలో ఎక్కడో ఏ మారుమూల ప్రాంతంలోనో ఏదో ఒక దేశంలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్నది అని చెప్పి నిత్యం గగ్గోలు పెట్టే అమెరికాలోనే వ్యవస్థలు భ్రష్టుపట్టిపోయి మానవ హక్కుల ఉల్లంఘనకు నిత్యం పాల్పడుతూ మానవ విలువలకే తిలోదకాలు ఇచ్చారు అని చాటి చెప్పే ఒక సంఘటన గురించి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు విషయానికి వస్తే మీరు ఈ వీడియోలో చూసే ఫోటో 64 ఏళ్ల సుబ్రహ్మణ్యం సుబ్బు వేదం గారిది. ఈయన భారత సంతతికి చెందిన వ్యక్తి. 1961లో పేరెంట్స్ ఒక ఇంపార్టెంట్ పని మీద ఇండియా వచ్చినప్పుడు అమెరికా నుంచి ఆయన ఇండియాలో జన్మించారు. ఆ తర్వాత 9 ఏళ్ల ప్రాయం నుంచి అమెరికాలోనే ఉన్నారు. అక్కడే చదువుకున్నారు, అక్కడ కాలేజీకి వెళ్ళారు, అక్కడే ఆయన అమెరికన్ పౌరసత్వాన్ని పొందారు. అయితే ఈయన ఎందుకు ఈయన గురించి చెప్పాల్సి వస్తున్నది అంటే, ప్రపంచంలో పాపం ఈయనకు మించిన దురదృష్టవంతుడు ఇంకోరు ఉండరేమో. 1980లో జరిగిన ఒక హత్య కేసులో ఈయన్ని 42-43 ఏళ్ల పాటు జైల్లో నిర్బంధించారు. ఇటీవలే అంటే అక్టోబర్ 23వ తారీఖున ఒక కోర్టు తేల్చి చెప్పింది. అంటే దగ్గర దగ్గర 43 ఏళ్ల పోరాటం తర్వాత, న్యాయ పోరాటం తర్వాత ఒక కోర్టు తేల్చి చెప్పింది, ఈయన నిర్దోషి, మీరు చేసిన నిర్వాకం చాలు, ఈయన వెంటనే విడుదల చేయండి అని చెప్పి కోర్టు చెప్పింది. చెప్పిన తర్వాత విడుదల చేశారు. అయితే ఈయన అసలు ఎందుకు జైల్లో పెట్టారు అంటే, ఈయన పెన్సిల్వేనియా స్టేట్ కాలేజీలో చదువుతున్నప్పుడు ఈయనకు ఒక స్నేహితుడు ఉండేవాడు, టామ్ కిన్సర్ అనే వ్యక్తి హత్యకు గురైనాడు. ఆ హత్య సుబ్రహ్మణ్యం సుబ్బు వేదం చేశాడని ఆరోపించారు. ఆరోపించి జైల్లో పెట్టారు. మరి ఎటువంటి సాక్ష్యాధారాలు ఇచ్చారో తెలీదు, ఆ కోర్టులు ఏం నమ్మాయో తెలీదు, దొంగ సాక్ష్యాలే పెట్టారో మరి కావాలని ఇరికిచ్చారో ఏమైందో ఎవరికీ తెలీదు. కానీ ఈయనకైతే జైలు శిక్ష విధించారు. ఆ తరువాత అంటే 83లో ఈయనకి జీవితకాల శిక్ష పడింది ఆ కేసులో. అంతకంటే ముందు 1-2 సంవత్సరాల క్రితం ఏదో డ్రగ్స్ కేసులో కూడా ఈయనకు సంబంధం ఉంది అని చెప్పి ఈయనకి ఈ శిక్షతో పాటే మరో శిక్ష కూడా విధించారు. అయితే జరిగింది ఇది. ఇప్పుడు ఈయన 43 సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు. అంటే ఆయన యూత్ అంతా కూడా కోల్పోయాడు, ఆయన ప్రైమ్ యూత్ అంతా కూడా కోల్పోయాడు. ఆ తర్వాత బంధుత్వాన్ని కోల్పోయాడు, ఇండియాలో ఫ్రెండ్స్ని కోల్పోయాడు, ఇండియాలో బంధుత్వాన్ని కోల్పోయాడు. పాపం 64 ఏళ్ళు వచ్చేసినాయి ఇప్పుడు ఆయన. ఇప్పుడు ఆయన ఇంకా ఏం చేయగలడు? జీవితంలో మూడొంతులు జైల్లో అయిపోయింది. అయితే ఈయనకు అండగా నిలబడి ఈయన చెల్లెలు సరస్వతి గారిని ఒక ఆమె ఉన్నారు, స్వయానా చెల్లెలు, తోడబుట్టిన చెల్లెలు, ఆయన చెల్లెలు కూతురు జో మిల్లర్ వేదం, వీళ్ళిద్దరూ కలిసి ఆయన తరఫున నిలబడి కోర్టులో లీగల్ పోరాటం చేసి, కొన్ని మానవ హక్కుల సంఘాలను పట్టుకొని పోరాటం చేసి, ఇన్నాళ్ళు పోరాటం చేయగా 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 ఆయన నిర్దోషి అని తేలింది. అంటే అమెరికాలో క్రిమినల్ జ్యుడిషియల్ సిస్టమ్ ఎంత అధ్వానంగా ఉందో మీరు ఊహించుకోండి. వేరే దేశాల్లో ఎక్కడో మానవ విలువలు నశించిపోతున్నాయి, మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు ప్రభుత్వాలు, సంస్థలు అని నెత్తి నోరు బాదుకునే ఈ అమెరికా ప్రభుత్వం, ఈ అమెరికా వ్యవస్థలు ఎంత దిగజారిపోయాయో చూడండి, ఎంత కుళ్ళిపోయాయో చూడండి. 43 ఏళ్ల పాటు సాగింది ఈయన పోరాటం. అయితే ఈయన జైల్లో ఖాళీగా ఉండలేదు. జైల్లో ఈయన చదువుకున్నాడు, కొన్ని డిగ్రీలు సంపాదించాడు. ఈయన తోటి ఖైదీలకు విద్యాబుద్ధులు నేర్పించాడు, వాళ్ళకు కూడా కొన్ని డిగ్రీలు వచ్చినాయి. పాపం మంచి ఆలోచనతో ఉన్నాడు ఆయన. ఆయన ముఖం చూస్తేనే తెలుస్తుంది మీకు. అయితే ఈయన జైల్లో ఉండకుండా బయట కనుక ఉన్నట్లయితే పెద్ద చదువులు చదివి ఏ డాక్టర్ గానో, ఇంజనీర్ గానో, సైంటిస్ట్ గానో, ఏ పెద్ద కార్పొరేట్ కంపెనీలోనూ మంచి స్థాయిలో ఉండేవాడు ఆయన. సరే, ఎవరైనా జైలు నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు తప్పు చేశారో లేదో, నేరం చేశారో లేదో మనం ఎలా బిహేవ్ చేస్తామండి? ఎవరైనా కానీ అమెరికాలో కానీ ఇండియాలో కానీ సాధారణంగా జరిగేది ఏంటి? జైలు నుంచి వచ్చిన వాళ్ళని ఆప్యాయంగా పలకరిస్తాం. వాళ్ళు తప్పు చేశారో లేదో ఆ దేవుడికే తెలియాలి. చాలామందికి నేరం చేయకుండా కూడా శిక్షలు పడుతున్నాయి. సరే, నేరం చేసినా కూడా జైల్లో ఉన్న తర్వాత వాళ్ళలో పరివర్తన ఉంటుంది, బయటకు వస్తారు. కనీసం మన అనుకున్న వాళ్ళు పలకరిస్తారు, ఆప్యాయంగా చూస్తారు, ప్రేమ ఆప్యాయతలు ఒలకబోస్తారు. కొత్త జీవితం, మంచి జీవితాన్ని ఎలా వాళ్ళు ప్రారంభించాలి అనే దానికి సహాయపడతారు. కొన్ని సంస్థలు కూడా సహాయపడతాయి. జనరల్గా జరిగేది ఇది. అట్లానే అమెరికాలో కోర్టు ఉత్తర్వుల మేరకు జైలు నుంచి విడుదల చేశారు. ఆయన జైలు నుంచి విడుదల కాగానే ఆయన ఆ సోదరి సరస్వతి గారు, ఆ తర్వాత ఆయన మేనకోడలు జో మిల్లర్ వేదం, వీళ్ళిద్దరూ కూడా ఆయన ఇంటికి తీసుకొచ్చి ఆప్యాయంగా పలకరించి కొత్త జీవితం ప్రారంభించడానికి ఆయనకు సహాయపడదాం అనుకున్నారు. కానీ ఇంతలోనే అమెరికా వ్యవస్థ ఎంత కుళ్ళిపోయిందో చూడండి. ఆయన జైలు నుంచి పూర్తిగా బయటికి రాకుండానే ఆయన్ని మళ్ళా ఎగరేసుకుపోయారు. ఎగరేసుకుపోయి, చెప్పాను కదా ఎప్పుడో ఏదో డ్రగ్స్ కేసులో ఇరికిచ్చారని, ఆ డ్రగ్స్ కేసులో మళ్ళా నిర్బంధించారు. నిర్బంధించి ఆ డ్రగ్స్ కేసులో కూడా పడిన శిక్షను కూడా ఆయన అనుభవించాడు. ఇవన్నీ అయిపోయినాయి. 43 ఏళ్ల జైలు జీవితం తర్వాత ఇంకా ఆయన ఏం చేయగలడు? అన్ని సంబంధాలు తెగిపోయి, ఫ్రెండ్షిప్ పోయి, ఆయన జీవితం అంతా నాశనం అయిపోయి ఆయన కొత్త జీవితాన్ని ప్రారంభించాలి ఇప్పుడు, అంతే కదా. అలాంటి ఆయన్ని పాపం వీళ్ళు ఆయన్ని తీసుకొచ్చి ఆయనకి ఏదో సపోర్ట్గా నిలబడి ఆయన కొత్త జీవితం ప్రారంభించేలా చేద్దాం అనుకుంటే ఆయన్ని మళ్ళీ ఇమ్మిగ్రేషన్ వాళ్ళు తీసుకొచ్చి, ఆయన శిక్ష అయిపోయినప్పటికీ ఒకప్పుడు డ్రగ్స్ కేసులో ఉన్నాడు కాబట్టి, ఆ డ్రగ్స్ కేసు అనేది తీవ్ర నేరం కాబట్టి అసలు అది నిజమో కాదో కూడా ఎవరికీ తెలియదు. ఆయన్ని తీసుకెళ్లి డిపోర్టేషన్ చేయటానికి, ఎక్కడికి, ఇండియాకి డిపోర్టేషన్ చేయటానికి ఆ డిపోర్టేషన్ సెంటర్స్ లో పెట్టి విమానం ఎక్కించడానికి రెడీ అయిపోయారు. అంటే అసలు అమెరికా ప్రభుత్వానికి విలువలనే ఉన్నాయా?
ఆయన జీవితం మొత్తం నాశనం చేసి ఆయన్ని ఇండియా పంపించాలనుకునేది అమెరికా ప్రభుత్వం. ఎంతవరకు కరెక్ట్ అది? ఆయన ఎట్లా బతుకుతాడు ఇక్కడ? ఆయన బేస్ లైఫ్లో మళ్ళా ఎట్లా మొదలు పెట్టాలి అసలు ఆయన? పాపం అమెరికాలోనే ఉంటే వాళ్ళే ఏదో సపోర్ట్ ఇచ్చి ఆయనకి ఏదో కొత్త లైఫ్, మళ్ళా ఆయన కొత్త లైఫ్ మొదలయ్యేలా చూద్దామని పాపం ఆలోచనలో సిస్టరు మేనగోడలు ఉన్నారు. అంటే ఆయన జీవితాన్ని మొత్తం నాశనం చేసింది ఎవరండి? అమెరికా ప్రభుత్వమే కదా, అమెరికా న్యాయ వ్యవస్థే కదా, అమెరికా కోర్టులే కదా. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్న ట్రంప్కి ఈ విషయంలో ఎలాంటి సంబంధం లేదు. కానీ ఆ కుళ్ళిపోయిన వ్యవస్థలో భాగమే కదా ఆయన. రోజు ఇండియాకి మిగతా దేశాలకి సుద్దులు చెప్పే ట్రంప్ ఇప్పుడు ఏం మాట్లాడతాడు దీని గురించి? భ్రష్టు పట్టిపోయిన వాళ్ళ వ్యవస్థ గురించి మాట్లాడతాడా? ఆయనకి ఎన్ని కోట్ల డాలర్ల పరిహారం ఇస్తే ఆయన చేసిన అన్యాయం తీరుతుందండి చెప్పండి? చెయ్యని నేరానికి శిక్ష అనుభవించాడు. అన్నాళ్ళు జైల్లో ఉండి కొంతమందికి చదువు చెప్పాడు ఆయన. కనీసం ఆ ఆలోచన కూడా లేదా వాళ్ళకి, ఆయన ఎట్లాంటి ప్రవర్తన కలవాడో ఏంటో అని? అంటే ఏదో డ్రగ్స్తో సంబంధం ఉందని చెప్పి ఆయన అక్కడ సిటిజన్షిప్ ఉన్నవాడే, నువ్వు ఇప్పుడు ఎట్లా డిపోర్ట్ చేస్తావు ఆయన్ని? అంటే ఇంత నీతిమాలిన ప్రభుత్వం, ఇంతకంటే విలువలు దిగజారిన దేశం ఇంకేదైనా ఉంటుందా ప్రపంచంలో అమెరికాను మించి? న్యాయ వ్యవస్థ ఇంతగా భ్రష్టు పట్టిపోయిన కుళ్ళిపోయిన దేశం అమెరికాను మించి ప్రపంచంలో ఇంకోటి ఉంటుందా? మానవ విలువలు దిగజారిపోయి ఆయన వయసు పట్లైనా దయచూపకుండా ఇంత ఘోరంగా వ్యవహరించే దేశం అమెరికాను మించి ఇంకోటి ఉంటుందా? మళ్ళా తెల్లారు లేస్తే మానవ విలువలు, మానవ హక్కుల గురించి వీళ్ళంతా మాట్లాడతారు అమెరికాలో. ఇంత దౌర్భాగ్యమైన దేశం అది. ఆయన సిస్టరు, ఆయన మేనకోడలు, మేము ఆయన ఇండియాలో ఎవరు లేరండి, ఆయనకు బంధుత్వాలు లేవు, ఫ్రెండ్స్ లేరు, ఎవరు లేరు, ఆయన ఇక్కడే ఉంటాడు, మేము ఏదో విధంగా ఆయన్ని ఆదుకుంటాం, ఆయన వాళ్ళ జీవితాన్ని ప్రారంభిస్తాడు అని చెప్తున్నా కూడా వినకుండా ఇండియాకు డిపోర్ట్ చేయాలనే ఉద్దేశంలో ఉన్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఇమిగ్రేషన్ వాళ్ళు కూడా ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తుంటే మరి ఎవరు ఊరుకోరు కదా. వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళారు. ఈ తీరని అన్యాయం అని చెప్తే కోర్టు స్టే ఇచ్చింది. అమెరికాలో ఇమ్మిగ్రేషన్ విషయాలు ఫైనలైజ్ చేసే బోర్డు ఒకటి ఉంటుంది. ఆ బోర్డుకి అప్పీల్ చేస్తున్నామని చెప్పారు. ఆ బోర్డు నిర్ణయం వచ్చేంత వరకు ఈయన్ని ఇండియాకు డిపోర్ట్ చేయడానికి వీల్లేదు అని చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఒకటి ఆలోచించండి, ప్రతి వాళ్ళు అమెరికా వెళ్ళిపోదాం, ప్రతి వాళ్ళు అమెరికా వెళ్ళిపోయి అక్కడేదో లక్షల కోట్లు సంపాదిద్దాం, లక్షల కోట్ల డాలర్లు సంపాదిద్దాం, పెద్ద ఉద్యోగాలు చేద్దాం, అక్కడ సిటిజన్షిప్ తీసుకుందాం అనే ఆలోచనలో ఉన్నారు. ఇదంతా ఎంతవరకు కరెక్టు? మీ పిల్లల్ని, మీ అమ్మాయిల్ని, మీ అబ్బాయిల్ని అక్కడికి పంపించి ఇలాంటి ఇబ్బందులకు గురి చేస్తారా? మీరు పంపించే వాళ్ళల్లో మళ్ళా మీ పిల్లల్లో ఎవరో ఒకరు ఇట్లా సుబ్రహ్మణ్యం సుబ్బు వేదంగా మారని గ్యారంటీ ఏముంది? ఆలోచించండి.
To follow news like this, subscribe to our channel, Our State, Our Nation, like, comment and share the video. Thank you.